హలో అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు వచ్చేసి థర్స్డే కదా. సో స్కూల్కి అయితే రెడీ అయిపోతున్నాడు మరి రోహిత్. సో ఇక్కడ వచ్చేసి టీ అయితే పెట్టేసిన, ఇక్కడ ఇంకా పాలు అయితే పెట్టేసిన, ఇక్కడ పప్పు అవుతుంది, చారు కోసం చింతపండు నానబెట్టిన అండ్ వంకాయ ఫ్రై కూడా చేయాలి. సో పప్పు అయితే అయిపోతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పప్పు కంప్లీట్ చేసి బాక్స్ అయితే పెట్టేయాలి. అక్కడ రైస్ కుక్కర్లో రైస్ కూడా అవుతుంది. మీరందరూ కూడా లంచ్ బాక్స్లోకి ఏం కర్రీస్ చేశారు నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వ్లాగ్స్ అయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. Cap వేసుకో రోహిత్, బాయ్. సో ఇక్కడైతే చారు అయితే కం మరుగుతుంది. ఇక్కడ వంకాయ ఫ్రై కూడా వేసేసిన. ఇంకా ఇందులోకి ఉప్పు కారం అవన్నీ వేయాలి. చారు అయితే మరుగుతుంది. వంట ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. హలో అండి, ఇగో రేవంత్కి అయితే ఆయిల్ పెడుతున్నా ఈరోజు. ఈరోజు వచ్చేసి ఆయిల్ పెడుతున్నా. ఈ ఆయిల్ చాలా బాగా పనిచేసింది మాకైతే. కానీ ఈ మధ్య పెట్టుకోవడం కుదరట్లేదు, అసలు హెయిర్ అంతా కూడా డ్రై అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసినాము. ఈ ఆయిల్ అయితే చాలా బాగుంది. అప్పుడు నేను దాదాపుగా టూ మంత్స్ బ్యాక్ చూపించిన కదా మీకు, మంచిగా ఉంది. జుట్టు అయితే బాగా పెరుగుతుంది రేవంత్కి, అది కూడా మనకు కాదు, రేవంత్కి అయితే పెరుగుతుంది. సో ఇది పెడితే కొంచెం మెంతులు అన్నీ ఉన్నాయి కదా, అందుకే రేవంత్కి పెడుతున్నా. నిన్న ఒకరు కామెంట్ చేశారు, రేవంత్కి మంచిగా కటింగ్ చేయించవచ్చు కదా అక్క, స్టైల్గా తయారు చేయొచ్చు కదా అని. అయితే ఇప్పుడు మాకు మా పెద్దత్త గారు చనిపోయారు కాబట్టి మేము ఇప్పుడు ఇంకేం చెయ్యం కాబట్టి టెన్ డేస్ అప్పుడు చేపిస్తాను, కటింగ్ చేపిస్తాను. టెన్ డేస్ అయిపోయిన తర్వాత సృష్టి అయిపోతుంది కదా, అప్పుడైతే నేను ఇంకా కటింగ్ చేపిస్తాను, ముగ్గురు చేయించుకుంటారనమాట. సో ఇంకా అది ఇప్పటికైతే రేవంత్కి మసాజ్ చేసేస్తున్నా. ఈ ఆయిల్ అయితే చాలామంది ఎట్లా ఉంది, వాడితే బాగుంది అక్క అని అడిగారు కదా, బాగుంది. నాకైతే మంచిగా యూజ్ అయింది. నేను ఈ మధ్య ఒక వన్ అండ్ హాఫ్ మంత్ నుంచి సరిగ్గా పట్టించుకోక డ్రై అయిపోయింది హెయిర్ అంతా, మొత్తం హెయిర్ ఫాల్ కూడా అయింది. కానీ ఇది పెట్టుకున్న తర్వాత అయితే మంచి రిజల్ట్ అయితే వచ్చింది నాకు, చాలా బాగా రిజల్ట్ వచ్చింది.
ఇట్లా మంచిగా రెడ్ కలర్ వస్తుంది కదా ఆయిల్, చాలా బాగుంది, మంచిగా ఉంది. మెంతులు అనేది అన్నీ ఉన్నాయి కదా ఇలా అట్లా. ఇంకా రోహిత్ అయితే ఇప్పుడే స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇంకా రేవంత్కి ఫాస్ట్గా ఈ ఆయిల్ పెట్టేసి మసాజ్ టైం అయి మసాజ్ వర్క్ అయిపోతే నెక్స్ట్ రేవంత్కి కూడా సిరప్ వేసిన, ఇప్పుడే మెడిసిన్ ఉంటుంది అనమాట, మెడిసిన్స్ వేసేసినాను. ఇంకా తర్వాత బ్రేక్ఫాస్ట్ పెట్టేసి ఫ్రెష్ అప్ చేసేసి ఈరోజు అయితే బాక్స్ ఇవ్వలే రోహిత్కి, బాక్స్ ఇచ్చి రావాలి. అయితే చల్ వంట అయిపోయింది, తీసుకెళ్తాడు అనుకుని వంట చేసిన, కానీ రోహిత్ ఏమన్నాడంటే చల్లగా అయిపోతుంది తినాలనిపించట్లేదు నాకు మధ్యాహ్నం వరకు అన్నాడు. సో పాపం బాధ అనిపించింది, స్కూల్ ఇక్కడే కదా ఎందుకు మంచిగా వేడివేడిగా పెట్టిద్దాం ఈరోజు అని చెప్పేసి ఈరోజు అయితే ఇంకా బాక్స్ ఇవ్వలేదు. మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీకి అట్లా వెళ్ళి బాక్స్ అయితే ఇచ్చి రావాలి. సో అది కర్రీస్ అయితే టమాటో పప్పు, రసం, వంకాయ ఫ్రై. రేవంత్కి అయితే మసాజ్కి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ పడుతుంది. ఫైవ్ టెన్ మినిట్స్ మసాజ్ అయిపోయిన తర్వాత ఫ్రెష్. రేవంత్ హాయ్ హాయ్ చెప్పు, బాగుందా? నవ్వుతాడు మంచిగా. రేవంత్ హాయ్ చెప్పవా? హాయ్ రేవంత్. సో ఎవరైనా ఈ ఆయిల్ ఎక్కడైనా కనిపిస్తే తీసుకోండి, బాగుంది, నాకైతే నచ్చింది. మరి ఇక వేరే వాళ్ళకి పడుతుందా పడదా, మరి మంచిగా సెట్ అవుతుందా అనేది నాకైతే తెలీదు. బాగుంది. ఇంకా నేను కూడా ఇప్పుడు అప్లై చేసేసుకొని వర్క్ స్టార్ట్ చేసేద్దాం. రేవంత్ చూడండి ఎట్లా ఆడుకుంటుండో. రేవంత్కి ఈ ఆట అంటే ఇష్టం. అబ్బా బాబా బాబా బాబా, అయ్యా ఆట పోయింది. రేవంత్ బాల్ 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 ఎట్లా నవ్వుతుండు. అరే బాల్ ఉంది, బాల్ ఉంది, అక్కడ బాల్ ఉంది.
అయ్యో కొడతావు, అన్న పడుకోవడం తీసుకపోతాడంట.
దా పండుకుందాం,
కొడుతుండు.
పండుకుందాం.
రేవంత్
ఇంకా చూస్తావా టీవీ? ఇంకా
టీవీ చూస్తావా? వద్దు, టీవీ వద్దు,
చూస్తావా టీవీ? టీవీ చూస్తావా ఇంకా?
వద్దు.
ఎట్లా చూస్తావు? పెట్టన్నా పెట్టా నేను పెట్టా నేను పెట్టా అవా నేను పెట్టా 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 అట్లా తిరుగుతున్నా చూడరా.
టీవీ చూస్తావా? పడుకోపోరా, తీసుకపో.
దా వండుకుందా.
ఆగాగు ఆగాగు, తీయన్నా కట్టెన్ తీయన్నా.
కెమెరా.
ఆగాగు, తీస్తా, కట్టెన్ తీస్తా. అమ్మా మంచిగా అన్న పడుకోబెట్టిండా? ఓహో కొడుతుండు.
టీవీ రేపు చూద్దుది, ఇప్పుడు ఎందుకు?
టీవీది చూడకుండా తీసుకొచ్చిండని చూడండి ఎట్లా కొడుతుండ వాళ్ళ అన్నని.
బా
నన్ను టీవీ చూడనీయకుండా తీసుకొచ్చి పడుకోబెట్టినవని.
బిజీ.
చెద్దరగప్పు చెద్దరగప్పు. రేవంత్ రేవంత్ పడుకుంటుండా? రేవంత్ పడుకుంటుండా? టీవీ చూడకపోతే ఏమవుతుంది? ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? ఇగో టైం చూడండి, మీకు ఇక్కడ నుంచి కనిపిస్తుందా? టెన్ టు లెవెన్ అవుతుంది. ఇంకా టీవీ చూస్తాడట. కొడుతుండ చూడండి ఎట్లా కొడుతుండ వాళ్ళ అన్నని. వాళ్ళ అన్నని కొడుతుండు, తీసుకొచ్చి పడుకోబెట్టిండని ఎట్లా అల్లరి చేస్తుండు చూడండి. ఇప్పుడు చూడొద్దు టీవీ రేవంత్. అయ్యో అంత కోపమా? అగో
రేపు చూస్తే ఏం పోతుంది?
కొట్టు కొట్టు అన్నని కొట్టు, ఎందుకు చూడని ఇచ్చలేవని కొట్టవు చూడు. ఎంత కోపం చూడండి రేవంత్కి.
టూ టూ టూ
ఎటు పోతావు రేవంత్?
టీవీ చూడడానికి పోతావా?
ఇప్పుడు టీవీ చూస్తారట చూడండి ఎట్లా చేస్తుండో రేవంత్.
ఉండు, రేపు చూద్దు, ఇప్పుడు అవసరం.
Good night Revanth, good night,
Good night చెప్పు అందరు, గుడ్ నైట్ చెప్పు, bye, good night చెప్పు.
bye, good night చెప్పేసి గుడ్ నైట్.